రక్షణ పొందుటకే గాని లోకమును ప్రియులారా శిక్షించటానికి కాదు. మనం చదివాం యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, కాగా
ఎంతో ప్రేమించి కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని
తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును
విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు
నశించక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని
రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు
లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు.
పంపలేదు.
లోకానికి తీర్పు తీర్చటానికి కాదు కానీ ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారు ద్వారా మనము రక్షించబడాలనడానికి ఆయన ఆయనను పంపించాడు. మనకు తెలుసు, గలతీలకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తే, కాలం పరిపూర్ణమైనప్పుడు
దేవుడు తన కుమారుని పంపెను
దేవుడు తన కుమారుని పంపెను.
పంపెను ఆయన స్త్రీ యందు పుట్టి
ఏమండి, దేవుడు తన కుమారుణ్ణి పంపెను. కారణం ఏంటంటే మనం రక్షించబడటానికి. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు తప్పనిసరి రక్షించబడటానికి అవకాశం ఉన్నది. ప్రార్థన చేసిన వారు రక్షించబడటానికి అవకాశం ఉన్నది. వాక్యాన్ని చదివేవారు, వాక్యాన్ని విని దానిని గైకొనేటువంటి వారు రక్షించబడటానికి అవకాశం ఉన్నది. దేవుని మాట యందు విశ్వాసముంచి దేవుని మాటకు లోబడినటువంటి వారు రక్షించబడటానికి అవకాశం ఉన్నది. ప్రియులారా, అనేక మంది ఆదిమ సంఘములో దేవుని ఆత్మ వారి పైన వచ్చుట ద్వారా లేక దేవుని ఆత్మ చేత వారు నింపబడుట ద్వారా వారు రక్షించబడటానికి అవకాశం ఉన్నదని మనము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ప్రియులారా, ఈ రక్షణ ఎంతో విలువైనటువంటిది. కనుక దేవుని యందు ప్రియులారా విశ్వసించి దేవుని రక్షణ మార్గాల్లో మనము నడిపించబడవలసిన వారమై ఉన్నామని గత మాటల్లో మనము జ్ఞాపకం చేసుకున్నాం. తిరిగి ఉదయకాల సమయంలో ప్రియులారా, మనము దేవుని వాక్య భాగములో నుండి కీర్తనల గ్రంథము తొంభై ఐదవ అధ్యాయములో మనం చూసినట్లయితే, మొదటి ప్రియులారా రెండు మూడు వచనాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథం ఆ తొంభై ఐదవ అధ్యాయములో, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోష గానము చేయుదుము.
యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము. మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము. కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోష యెహోవా మహాదేవుడు
యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు, భూమి అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దానిని కలుగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
దేవతలందరికీ భూమి అగాధ పర్వత శిఖరములు ఆయనవే. ఆయనది, ఆయన దాని కలుగు హస్తములు భూమిని నిర్మించెను.
ఈ భూమి మీదే ఉన్నాం మనం. ఆయన హస్తాలు ఏం చేసినాయి అంటండి? భూమిని నిర్మించెను. కనుక మనం ఏం చేయాలంటే దేవునిని స్తుతించాలి, దేవునిని మహిమపరచాలి, దేవునిని ఘనపరచాలి. ప్రియులారా, అందుకనే కీర్తనకారుడు తెలియచేస్తా ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, మన రక్షణ దుర్గమును బట్టి. ఎవరంటండి ఆయన? మన రక్షణ దుర్గమును బట్టి. బా ఇట్రండి. మన రక్షణ దుర్గమును బట్టి. ప్రియులారా, దేవుని వాక్య భాగములో మనం చూస్తూ ఉన్నాము. అక్కడ ఉన్న చూడు కుర్చీ, అక్కడ లోపల అక్కడ నుంచి. మన రక్షణను బట్టి ప్రత్యేకంగా మనం చూస్తూ ఉన్నాం. మన రక్షణ దుర్గమును బట్టి సంతోష గానము చేయుదుము. దేవుడు ప్రియులారా మనలను రక్షించేవాడై ఉన్నాడు. రక్షణ చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రియులారా, రక్షించబడాలి అంటే విశ్వసించాలి, రక్షించబడాలి అంటే ప్రార్థన చేయాలి, రక్షించబడాలి అంటే ప్రియులారా దేవుని వాక్యాన్ని అంగీకరించాలి, రక్షించబడాలి అంటే పరిశుద్ధాత్మ చేత మనము నింపబడాలి, రక్షించబడాలి అంటే దేవుని వాక్యానికి మనము విధేయత చూపించవలసిన వారమై ఉన్నాము. ప్రాముఖ్యంగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాము. ప్రియులారా, ఆయన ఎంతో స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని వాక్య భాగములో రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుము. దేవుని రక్షణను బట్టి మనము సంతోషగానము చేయాలి. దేవుడు అనుగ్రహించేటువంటి రక్షణను బట్టి, దేవుడు అనుగ్రహించేటువంటి ప్రియులారా, ఆయన అనుగ్రహించేటువంటి రక్షణ చాలా గొప్పది. ఆయన రక్షణను బట్టి మనము సంతోషపడాలి.
ప్రియులారా, చక్కని ప్రియులారా పాట మనం చూడగలుగుతూ ఉంటాం కదా. కరుణా సాగర యేసయ్యా, కన్ను పాపగా నన్ను కాచితివి. కరుణా సాగర యేసయ్యా, కన్ను పాపగా నన్ను కాచితివి. ఉన్నతమైన ప్రేమతో మనసున మహిమగా నిలచితివి. ఉన్నతమైన ప్రేమతో మనసున మహిమగా నిలచితివి. కరుణాసాగర యేసయ్యా, అక్షయ స్వాస్యము నే పొందుటకు సర్వసత్యములో నడిపితివి. అక్షయ స్వాస్యము నే పొందుటకు సర్వసత్యములో నడిపితివి. సంపూర్ణ పరచి జ్యేష్ఠులతో ప్రేమ నగరిలో చేర్చుమయా. సంపూర్ణ పరచి జ్యేష్ఠులతో ప్రేమ నగరిలో చేర్చుమయా. కరుణా సాగర యేసయ్యా, కన్ను పాపగా నన్ను కాచితివి. ఆయన కాపాడి, ఆయన రక్షించి, ఆయన భద్రపరిచి ఎక్కడ చేరుస్తున్నాడో తెలుసా? అక్షయ స్వాస్యమును నేను పొందుటకు సర్వసత్యములో నన్ను నడిపించి సంపూర్ణపరిచి జ్యేష్ఠులతో, బా ఎక్కడంటే అండి, జ్యేష్ఠులతో ఆయన మనలను చేర్చేవాడై ఉన్నాడు. రక్షణ లేకుండా, బాప్తిస్మం లేకుండా, ప్రియులారా దేవుని యందు విశ్వాసము లేకుండా, ప్రార్థన లేకుండా, విధేయత లేకుండా, పరిశుద్ధాత్మ చేత నింపబడకుండా ఇవేవి మనము పొందుకోలేం. కనుక ప్రియులారా, రక్షణ చాలా ప్రాముఖ్యము.
మనకు రక్షణ ఆధారమైనటువంటి దేవుడు. అందుకని ఆయన అంటున్నాడు, మన రక్షణ దుర్గమును బట్టి సంతోష గానము చేయుదుము. దేవుడు మనలను రక్షించేటువంటి వాడు. లోకము నుండి, పాపము నుండి, శాపము నుండి, ప్రియులారా, ఇహలోక సంబంధమైనటువంటి బలహీనతలో నుండి దేవుడే మనలను రక్షించేటువంటి వాడు. గత రాత్రి ప్రియులారా, మరి స్థలంలో నేను లేను, బయటికి వెళ్ళవలసి వచ్చింది. ప్రియులారా, వారు ప్రియులారా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కార్యక్రమం ఏంటంటే, వాళ్ళ తమ్ముడు చనిపోయాడు, ఆయన మందిరానికి రాడు, ఆయన మందిరానికి వస్తాడు అన్నయ్య. తమ్ముడు చనిపోయాడు, ఆయన నిమిత్తమై ప్రార్థన నా ఇంట్లో పెట్టుకోవాలి. వాడు రక్షించబడలేదు, వాడు దేవుని దగ్గరికి రాలేదు, వాడు మరి మరణించాడు గనుక వాడి పరిస్థితి ఏంటో అని చెప్పి కనీసం మాత్రం వాడి నిమిత్తం నేను నా కుటుంబం ప్రార్థన చేయాలి, సంఘంతో కలిసి ప్రార్థన చేయాలి అని చెప్పేసి ప్రార్థన ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను అంటే, ఒకవేళ ఈ లోకములో ధనవంతులమైనప్పటికీ, ఈ లోకములో జ్ఞానము కలిగిన వారమైనప్పటికీ, ఈ లోకములో విద్యావంతులమైనప్పటికీ, ఈ లోకములో ప్రియులారా వ్యాపారవేత్తలైనప్పటికీ, ఈ లోకములో ప్రియులారా ఎంత గొప్పవారైనప్పటికీ కూడా రక్షణ లేకుండా, విమోచన లేకుండా, యేసు క్రీస్తు చేత విమోచించబడకుండా పరలోకాన్ని, జ్యేష్ఠుల స్వాస్థ్యాన్ని వారు పొందుకోలేరు. కనుకనే ప్రియులారా, దేవుని యందు విశ్వసించి రక్షించబడాలి యవన కాలములోనే. గత వారం కూడా జ్ఞాపకం చేశాను ప్రియులారా, మన కుటుంబాల్లో మన పిల్లలు, మనము, మన యొక్క సహవాసం, మన బిడ్డలు రక్షించబడాలి. జ్యేష్ఠుల యొక్క స్వాస్థ్యములో మనము చేర్చబడాలి. దేవుడు మనలను కాపాడుతూ వస్తూ ఉన్నాడు. వ్యాధులు ఉన్నా, బాధలు ఉన్నా, సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, ఏమండి అనేకమైనటువంటి ప్రశ్నార్థకంగా మన జీవితాల్లో ఎన్నో విషయాలు ఉన్నప్పటికీ కూడా రక్షించబడటం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రియులారా, దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాము. కీర్తనకారుడు చెప్తున్నాడు, మన రక్షణ దుర్గమున బట్టి సంతోషగానము చేయుదుము. మన రక్షణ దుర్గాన్ని బట్టి ఏది కాపాడుతుంది నన్ను అని అనుకుంటున్నావో నీవు, నీ దగ్గర ఉన్నది, నీకు కలిగినది, నీ కలిగినటువంటి దాని ద్వారా నువ్వు కాపాడబడదావని అనుకుంటున్నావేమో, దాని దేని ద్వారా నువ్వు కాపాడబడలేవు.
దేని ద్వారా ఈ లోకములో నువ్వు రక్షించబడలేవు. ఏమి ఉన్నా కానీ వాటి వలన మన ఆత్మీయ జీవితం ప్రియులారా ఎంత మాత్రమును కూడా రక్షించబడదు. కనుక ప్రియులారా, దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాము ప్రియులారా, రక్షణ ప్రియులారా మన జీవితాల్లో ప్రతి ఒక్కరి జీవితం అది ఒక్కరోజు అయిపోయే ప్రక్రియ కాదు. రక్షించబడటం అనేది ఒకరోజు అయిపోయేటువంటిది కాదు. ప్రియులారా, దేవుని వాక్యములో ప్రార్థన చేస్తూ ఉండాలి, దేవుని వాక్యానికి విధేయత చూపిస్తూ ఉండాలి, దేవునికి లోబడుతూ ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రియులారా ఏమండి పరిశుద్ధాత్మ చేత మనము నింపబడుతూ ఉండాలి. అది నిరంతరము కొనసాగించేటువంటిది, నిరంతరము అది ప్రియులరా కొనసాగించబడవలసినటువంటిది. కనుక ప్రియులరా ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలనేది దేవుని ఉద్దేశమై ఉన్నది. కీర్తనకారుడు చెప్తున్నాడు, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము. ఈరోజు ప్రియులరా డబ్బులుండట బట్టి సంతోషపడతా ఉన్నారు, ఈ లోకములో ఆరోగ్యం ఉండటను బట్టి సంతోషపడతా ఉన్నారు, ఇంక ఇతర ఇతర ఈ లోకములో ఉన్న వాటిని బట్టి సంతోషపడుతూ ఉన్నారు. మంచిదే, కానీ ఈ లోకములో ఉన్న అన్నిటికంటే గొప్ప సంతోషం ఏంటంటే దేవునిని కలిగి ఉండుట. మనలో చాలామంది దేవుణ్ణి కలిగి ప్రభు కొరకే మనం జీవిస్తున్నాం, మంచిదే. మన బిడ్డలు, మన తోటి వారు, ప్రియులరా మన గ్రామస్తులు కూడా ఏమండి దేవునిలో వారు నడిపించబడాలి. దాని నిమిత్తమై ప్రియులరా మనం ప్రయాసపడాలి. ప్రియులరా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నట్లయితే, ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే, ఆయన భూమి అగాధ స్థలములను ఆయన చేతుల్లోనున్నవి, పర్వత శిఖములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దానిని కలుగజేసెను, ఆ ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
ఆయన మన దేవుడు.
ఆయన మన దేవుడు. ఎవరండి? ఎవరు దేవుడు ఆయన? మన దేవుడు ఆయన. ఈరోజు ప్రియులారా మన దేవుడు ఎవరు నువ్వు చెప్పగలుగుతావు? నువ్వు సేవించే దేవుడు ఎవరు? ఆయన బలవంతుడేనా? ఆయన నిన్ను రక్షించేవాడేనా? ఆయన నిన్ను విమోచించేవాడేనా? ఆయన నిన్ను జ్యేష్ఠులలో చేర్చేటువంటి వాడేనా? దేవుని రక్షణ మనము పొందుకోవాలి. ప్రియులారా, ఆయన మన దేవుడు, ఆయన మన దేవుడై ఉన్నాడు.
ఆయన వలన మనము రక్షించబడాలి, ఆయన వలన మనము విమోచించబడాలి. అందుకని ఆయన అన్నాడు, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము. మన రక్షణ ప్రియులారా ఏమండి అనుగ్రహించేటువంటి వానిని బట్టి. ఎనభై తొమ్మిదో అధ్యాయములో ప్రియులారా ఇరవై ఆరో వచనములో మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయములో ఇరవై ఆరో వచనములో మనం చూసినట్లయితే ఏమండి, నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొర్రపెట్టును. కావున నేను అతన్ని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును. ఎవరంటున్నాడండి ఆయన? ఆయనంట జ్యేష్ఠ కుమారునిగా చేస్తాడంట. ప్రియులారా, దేవుని వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ మొదటి రెండు వచనాల్లో మనం చదివినట్లయితే, యెహోవా యొక్క కృపాతిశయము నిత్యము నేను కీర్తించదను, తరతరములకు నీ విశ్వాసతను నా నోటితో తెలియజేసేదను. కృప నిత్యము స్థాపింపబడిననియు ఆకాశమందే నీ విశ్వాసతను స్థిరపరుచుకొందుననియు నేను అనుకొనుచున్నాను. నేను ఏర్పరచుకుని వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరిచెదను. ఏమండి, దేవుని వాక్య భాగములో దావీదుతో దేవుడు ప్రమాణం చేస్తా ఉన్నాడు. ఆ ప్రమాణాలను వీరు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. దైవజనుడు చెప్తున్నాడు, ఆశీర్వాదాలు మనం ఎలా పొందుకోగలుగుతాము, ఏం చేసి మనము ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాము, ఎలా మనం ఆశీర్వాదాలు పొందుకోగలుగుతామంటే, ఏం చేసి మనం ఆశీర్వాదాలు పొందుకోగలుగుతామంటే, దేవునితో వడంబడికి పొందినటువంటి ఆ నిబంధనలో ఆశీర్వాదాలు పొందుకుంటామంట. దేవునితో నువ్వేం ఒప్పందం చేసుకున్నావో, దేవునితో నువ్వేం వడంబడికి పడి ఉన్నావో, ఆ నిబంధనలో నుండి దేవుని ఆశీర్వాదాలు మనకు వస్తాయి అంట. ఈరోజు దేవుని మాటలు వింటున్నటువంటి నీవు, నేను రక్షించబడాలి, నేను పాప క్షమాపణ పొందాలి, నేను పరిశుద్ధుడిగా చేయబడాలి, నేను దేవుని ఆత్మతో నింపబడాలి, దేవుడే నా విమోచకుడు, దేవుడే నా రక్షకుడు, దేవుడే నా యొక్క దుర్గము అని చెప్పి విశ్వసించి నీవు దేవునితో తీర్మానం చేసుకుని ఒక వడంబడిక చేసుకున్నట్లయితే ఆ వడంబడిక తీర్మానములో నుండి దేవుడు నిన్ను ఆశీర్వాదిస్తాడు. దావీదు ఇక్కడ అంటున్నాడు, తరతరాలకు నీవే నువ్వు మా స్వాస్థ్యము.
ప్రియులారా, ఆయన అంటున్నాడు, కృప నిత్యము స్థాపింపబడినయు ఆకాశమందే నీ విశ్వాసతను స్థిరపరచుకొందువనియు నేను అనుకొనుచున్నాను. నేను ఏర్పరచుకొని వానితో నిబంధన చేసి ఉన్నాను. నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. బా ప్రమాణము చేసి ఉన్నాను. దేవుడు ఎవరితో ప్రమాణం చేస్తాడో, ఎవరితో వడంబడిక కలిగి ఉంటాడో ఆ రోజు వాళ్ళతో దేవుడు వడంబడిక పడి ఉన్నాడు. ఈరోజు నీవు కూడా దేవునితో ఒక ఉన్నతమైన నిర్ణయం కలిగి నువ్వు ఉన్నట్లయితే నీ నిర్ణయం మీద నీ భవిష్యత్ ఆశ, నీ భవిష్యత్ కాలం ప్రియులారా ఏర్పాటు చేయబడింది. ఓ చక్కని నిర్ణయముతో, ఓ చక్కని తీర్మానముతో ప్రియులారా మనము దేవుని సన్నిధిలో మనము రక్షించబడటానికి, దేవుని యొక్క ఆశీర్వాదం పొందటానికి, దేవునిలో ఆనందించటానికి మనం ఎప్పుడైతే ప్రియులారా మనము నిర్ణయం కలిగి ఉంటామో ఆ నిర్ణయము ద్వారాగా ప్రియులారా దేవుడు మనం బలపరిచేవాడై ఉన్నాడు. కనుక దేవుడు ప్రియులారా ఎవరితో తీర్మానం చేస్తున్నాడు అంటే, ఎవరితో వడంబడిక చేస్తూ ఉన్నాడంటే దావీదుతో వడంబడిక చేస్తా ఉన్నాడు, దావీదుతో నిబంధన ఏర్పాటు చేస్తా ఉన్నాడు. ఓ చిన్న విషయాన్ని చెప్తాను ఈ సమయంలో. మన సహవాసంలోనే ప్రియులారా, కొరగంటిపాలెం సహవాసంలోనే ఒక చిన్న యవనస్తురాలు చదువుకుంటా ఉన్నదన్నమాట. అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతా ఉంది. టెన్త్ క్లాస్ చదువుతూ ఉంటే ఈ ప్రతి సంవత్సరం కూడా జెండా వందనం జరుగుతుంది కదా. ఆ జెండా వందనం రోజు ఆ స్కూల్లో కొంతమందిని బాగా చదివే వారిని ఏర్పాటు చేసి వారికి కొంచెం టీచర్స్ కొంచెం ఉపాధిని వాళ్ళని ఎంకరేజ్ చేయటానికి ఏదైనా గిఫ్ట్లు ఇస్తూ ఉంటారన్నమాట. ఆ పిల్లల్ని పిలిచారు. ఆ పిల్లని పిలిస్తే ఆ పిల్ల అనుకుందంట, ఒకవేళ నాకు ఏదన్నా ఇస్తే దానిలో నేను దశంభాగం తీయటం కాదు, దానిలో సగం ఇస్తాను అనుకుందంట. ఏమనుకుందండి? దానిలో ఎన్నో ఎన్నో తరగతి చదువుతుంది అమ్మాయి? టెన్త్ టెన్త్ క్లాస్ పదో తరగతి చదువుతుంది అన్నమాట. ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయలు లేకపోతే ఏదన్నా గిఫ్ట్ ఇస్తారు. అక్కడికి వెళ్తే ఆ అమ్మాయిని చూసి, ఆ అమ్మాయి యొక్క ఆ చదువులో ఉన్నటువంటి ఆ నైపుణ్యతను చూసి ఇంచుమించు పన్నెండు వేల రూపాయలు ఇచ్చారన్నమాట. ఎన్ని వేలండి? పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ఆ పన్నెండు వేలు తీసుకుని ఇంటికి వచ్చిందన్నమాట. వాళ్ళ అమ్మతో చెప్పింది, డబ్బులు నాకు పన్నెండు వేల రూపాయలు వచ్చినాయి, కనుక నేను ఇప్పుడు వెళ్ళేటప్పుడు అనుకున్నాను ఈ మాట, మరేం చేయాలన్నట.
వెళ్ళేటప్పుడు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు, జెండా వందనానికి వెళ్ళేటప్పుడు నేను అనుకున్నాను ఎంత వస్తే అంత సగం ఇచ్చేద్దామని. కానీ ఇప్పుడు నేనేదో ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తాయని అనుకున్నాను, ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు వచ్చినాయి, ఏం చేయాలని. ఆ తల్లి ఏం చెప్పాలి? ఏం చెప్పాలండి? పన్నెండు వేలు సగం ఆరు వేలు ఇవ్వమనాలుగా కొంచెం ఆలోచనలో పడిందంట. ఏం చేస్తా ఉంది? ఆలోచనలో పడింది. మనమే అసలే అంతంత మాత్రం జీవిస్తున్నాము, మన పరిస్థితులే అంతంత మాత్రం ఉన్నవి. ఏదో టీచర్స్ కొంతమంది మన పరిస్థితి ఎరిగినటువంటి వారు గనక కొంత సహకారాన్ని అందరి దగ్గర తీసుకుని నాకు ఇచ్చారు కదా, కానీ నువ్వు ఇట్లాంటి మాట అని అనుకున్నావే అని అనుకుంది తల్లి, ఆలోచనలో పడింది. కానీ ఆ పిల్ల అందంట, లేదు తప్పనిసరి సగం డబ్బులు నేను తీసుకెళ్ళి పాస్టర్ గారికి ఇచ్చి ప్రార్థన చేయించుకుంటాను. కానీ ఆ టెన్త్ క్లాసులో దేవుడు ఆమె కమిట్మెంట్ చూశాడు. ఈరోజు ఆరు సంవత్సరాల నుండి ఒక్క రూపాయి ఫీజు లేకుండా బీటెక్ చదువుతుంది. హల్లెలూయా. ఎంత మంచి దేవుడునండి. మన తీర్మానములో, మన నిర్ణయాల్లో దేవుడు దాచి ఉంచినటువంటి మేలులు గొప్పవి. ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, దావీదుతో ప్రమాణం చేస్తా ఉన్నాడు దేవుడు. ఎవరితోనండి? దావీదుతో ప్రమాణం చేస్తా ఉన్నాడు దేవుడు. దావీదుతో వడంబడిక చేస్తా ఉన్నాడు, లేక దావీదు దేవునితో వడంబడిక చేస్తా ఉన్నాడు. ఈరోజు నీవు నేను మనము దేవునితో తీర్మానం చేసుకున్నట్లయితే ఆ తీర్మానములో మన బిడ్డల భవిష్యత్తును దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. మనము ప్రియులారా ఏ సంబంధమైన ఆశీర్వాదాలే కాదు కానీ పర సంబంధమైనటువంటి దీవెనలు కూడా మన బిడ్డలకు ఆయన ఇవ్వగలడు. స్పష్టంగా చెప్తూ ఉన్నాడు ఆయన, తరములకు నీ సింహాసనమును స్థాపించదనని చెప్పి. ఒకరోజు ఒక తరమే అన్నాడు ఆయన, నీతోనే పోద్దా, నీతోనే ముగించబడద్దా? దేవునితో నువ్వు నిబంధన చేసుకున్నట్లయితే నీ ముందున్నటువంటి తరాల వారికి కూడా దేవుడు ఉన్నతమైన ఆశీర్వాదాలు ఇవ్వగలడు. దేవునితో నీవు ఒడంబడిక చేసుకున్నట్లయితే. ఇదిగో ప్రియులారా, రక్షణ చాలా ప్రాముఖ్యము. మన ఆత్మీయ జీవితంలో యవనస్తులైనటువంటి బిడ్డలు ప్రియులారా, రక్షణ చాలా ప్రాముఖ్యము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట చాలా ప్రాముఖ్యము. దేవుని యందు విశ్వాసం కలిగి ఉండుట చాలా ప్రాముఖ్యము.
ఇదిగో ఇప్పుడే ఈ దినానే నువ్వు ఒక తీర్మానం కలిగి, దేవా నీ కొరకు నేను జీవిస్తాను, నీ అందు విశ్వాసం కలిగి ఉంటాను, నీకు లోబడతాను, నీ అందు విశ్వాసంతో నేను జీవిస్తానని నువ్వు జీవించినట్లయితే తరతరములకు సింహాసనాన్ని ఆయన ఇప్పుడే ఎరిగి ఉన్నటువంటి దేవుడు అన్నమాట. అబ్రాహాంతో కూడా చెప్తాడు, అతను నేను ఎరిగి ఉన్నానని చెప్పేసి ప్రభు అబ్రాహాముతో తెలియచేస్తా ఉన్నాడు. ఈరోజు నీ హృదయంలో ఏమి నిశ్చయించుకుంటావో, ఏమి తీర్మానం కలిగి ఉంటావో, ఎటువంటి ఆలోచన కలిగి ఉంటావో, ఆయన ప్రియులారా మన రక్షణాధారమైన దేవుని సన్నిధానములో ఆయన రక్షణ బట్టి మనము సంతోషించాలి. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ప్రియులారా దేవుని వాక్య భాగములో ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఎనిమిదో వచనాన్ని మనం చూసినట్లయితే, ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఎనిమిదో వచనములో మనం చూసినట్లయితే, యెహోవా తన ప్రజలకు ఆశ్రయమును,
తన ప్రజలకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తుని రక్షణ దుర్గము.
ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము.
రక్షణ దుర్గము.
ఆయన ఎవరికండి? తన ప్రజలకు, తన బిడ్డలకు ఆయన ఆశ్రయము, ఆయన అభిషక్తులకు రక్షణ దుర్గము, రక్షణ దుర్గము. ఆయన రక్షణ యందు మనము ఆనందించాలండి. ప్రియులారా, ఈ లోకములో మనం దేవుడు ప్రియులారా ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా కానీ దేవుని రక్షణను యందు మనము ఆనందించాలి. లోకములో చాలా కలవరం ఉన్నది. ఎక్కడ చూసినా ప్రియులారా కలవరం, దుఃఖం, ఇబ్బంది, మనస్తాపం. చాలామంది ప్రియులారా జీవితాలు పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఏ ఎన్నో ఎన్నెన్నో మనస్తాపాలకు గురవుతూ ఉన్నారు. కానీ ప్రియులారా, దేవుని రక్షణ మన హృదయాల్లో ఉన్నట్లయితే తప్పనిసరి మనము సంతోషిస్తాము, రక్షణను బట్టి ఆనందించగలుగుతాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దేవుని వాక్యములో మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయము పదమూడో వచనములో మనం చూసినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయము పదమూడో వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం.
సమూయేలు తైలపు కొమ్ము తీసి
సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట,
వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను.
ఎవరికండి? దావీదుకి. ప్రియులారా, సమూయేలు ఏమండి వారి సహోదరుల ఎదుట అభిషేకం చేస్తా ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క ప్రియులారా దీవెనను ఆ బిడ్డ పైన లేక ఆయన కుమ్మరించేటువంటి వాడిగా మనం చూడగలుగుతూ ఉన్నాము. ప్రియులారా, ఎవరి ఎదుట అంటండి? వారి సహోదరుల ఎదుట. సమూయేలు తైలపు కొమ్మను తీసి వాని వాని సహోదరుల ఎదుట వారికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను.
ప్రియులరా, దేవుని ఆత్మ మన మీదకి ఏ- ఎలా రావాలంట? బలముగా రావాలి. ప్రియులరా, ఆ తీర్మానములో ఉన్నటువంటి ఆశీర్వాదం. దావీదు దేవునితో ప్రియులరా ముడిపడి ఉండటానికి తీర్మానం చేసుకున్నాడు. దేవునితో ఉండటానికి ప్రియులరా నిర్ణయించుకున్నాడు. సౌలు ఎన్నిసార్లు ప్రియులరా వ్యతిరేకించినా కానీ, తరిమినప్పటికీ కూడా దావీదు దేవునికి ఇచ్చినటువంటి నిబంధన.